మిత్రులారా, భారతీయ జనతా పార్టీ వారు ముస్లిం వ్యతిరేకతను, హిందూ మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ తాము హిందుత్వవాదులము అని ప్రకటించుకుంటున్నారు, ప్రచారం చేసుకుంటున్నారు. కానీ మోడీ ప్రభుత్వం యొక్క గత పది సంవత్సరాల పాలనను గమనిస్తే వారు హిందువులకు కూడా వ్యతిరేకులే అనేటటువంటి విషయం అర్థమవుతుంది. దీనిని పరిశీలిద్దాం. మొట్టమొదటిగా హిందువులలో కర్షకులుగా, రైతులుగా ఉన్నటువంటి వారిని గురించి మాట్లాడుకుందాం. భారతదేశంలో ఉన్నటువంటి కర్షకుల్లో తొంభై శాతం మంది రైతులు హిందువులే, మిగిలిన పది శాతం మంది మిగిలిన వాళ్ళు ఉంటారు. కాబట్టి ఒక రైతు అనుకూల విధానాన్ని గనక ప్రవేశపెడితే తొంభై శాతం మంది హిందువులకు అనుకూల విధానం ప్రవేశపెట్టారు. కానీ మోడీ ప్రభుత్వం గత పదేళ్ళుగా ఏం చేసింది? ముందుగా మోడీ ప్రభుత్వం రాకముందు ఉన్నటువంటి ఒక చట్టాన్ని చెప్పి దానికి మోడీ ప్రభుత్వం చేసినటువంటి భయంకరమైనటువంటి సవరణను గురించి వివరిస్తారు. రెండు వేల పదమూడులో యూపీఏ గవర్నమెంట్ ఉన్నటువంటి రోజుల్లో ఒక భూసేకరణ చట్టాన్ని చేశారు వారు. దాని ప్రకారం ప్రభుత్వం కానీ ప్రజల అవసరాల కోసం కానీ ఏదైనా సరే ఒక భూమిని తీసుకోవాలంటే ఆ భూ యజమాని యొక్క అనుమతి ఉండాలి, ఆ గ్రామ సభ యొక్క అంగీకారం ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ భూమిని స్వాధీనం చేసుకోగలము. అంతేగాని ప్రైవేట్ వారి కోసం అసలు అలాంటి పరిస్థితి ఏమీ లేదు అని ఆ చట్టం చేశారు. కానీ రెండు వేల పద్నాలుగులో మోడీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏం చేశారు? ఆ భూసేకరణ చట్టానికి సవరణ చేశారు. ఆ సవరణ ప్రకారం ఎవరిదైనా సరే భూమిని స్వాధీనం చేసుకోవాలంటే ఆ భూ యజమాని పర్మిషన్ అవసరం లేదు, గ్రామసభ అంగీకారం అంతకంటే అవసరం లేదు. అంతేకాదు, ఎవరి కోసం తీసుకోవచ్చు? ప్రజావసరాల కోసం కాదు, ప్రైవేట్ వారి కోసమైనా సరే వాళ్ళు హోటళ్ళు, రిసార్ట్లు కట్టుకోవటానికైనా సరే భూమి కావాలంటే ఆ గ్రామసభ అంగీకారం కానీ ఆ యజమాని యొక్క అనుమతి కానీ అవసరం లేదు అని చట్టం చేశారు. అంటే ఒక ప్రైవేట్ యజమాని హోటల్ కట్టుకోవాలంటే ఆ భూమిని బలవంతంగా ఎవరి అనుమతి అంగీకారం లేకుండానే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవచ్చు అనేటటువంటి భయంకరమైనటువంటి సవరణ చేశారు. దీనివల్ల ఏమవుతుంది? రైతులు భూమిని గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంటే ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. ఇలా ఈ చట్టాన్ని ఎందుకు చేశారు, భూసేకరణకు సవరణను ఎందుకు చేశారు అని ఈ నీతి ఆయోగ్ చీఫ్ అరవింద్ పనగారియా అనే ఆయన్ను ఒక ఆంగ్ల పత్రిక విలేఖరి ఇరవై రెండు రెండు వేల పదిహేను అడిగాడు. ఈ నీతి ఆయోగ్ అంటే ఏంది? కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ప్లానింగ్ కమిషన్ రద్దు చేసి దాని స్థానంలో మోడీ ప్రభుత్వం పెట్టినటువంటిది ఒక సంస్థ పేరు నీతి ఆయోగ్. అంత ప్లానింగ్ కమిషన్ అంత శక్తివంతమైంది. దాని చీఫ్ ఏమన్నాడు, మీరెందుకు భూసేకరణకు సవరణ చట్టాన్ని చేశారు అని అడిగితే, భారత రైతులు వ్యవసాయం వదిలివేయటానికి సిద్ధంగా ఉన్నారు, ఆ భూములను తీసుకొని పారిశ్రామికవేత్తలకు సెజ్జులకు ఇవ్వడానికి రెండు వేల పదమూడు నాటి భూసేకరణ చట్టంలోని నిబంధనలు ఆటంకంగా ఉన్నాయి, అందుకని వాటిని సవరిస్తున్నామని స్పష్టంగా చెప్పాడు. ఇక్కడ రెండు పాయింట్లు. రైతులు తమ భూమిని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారట. రెండవది, వాటిని పరిశ్రమల వాళ్లకు, సెజ్జులకు ఇలాంటి వాటికన్నిటికీ ఇవ్వటానికి ప్రభుత్వానికి కొన్ని ఆటంకాలు ఎదురైనట, అందుకని ఈ సవరణ చట్టాన్ని చేశారట. రైతులు భూమిని ఎందుకు ఎందుకు వదులుకోవటానికి సిద్ధంగా ఉన్నారు? గత కొన్ని సంవత్సరాలు ఈ ప్రభుత్వం చేసినటువంటి రైతు వ్యతిరేక విధానాలు ఏమిటి? పురుగులు, ఎరువులు, పురుగు మందులు, ఎరువుల యొక్క ధరలను పెంచటం, మద్దతు ధరకు ఏ రకమైనటువంటి చట్టాన్ని చేయకపోవటం, రైతులకు రుణాలు దొరికేటటువంటి అవకాశాలను రోజుకు రోజుకు కుదించటం, అలాగే ఎరువులు పురుగు మందుల యొక్క కొరతను సృష్టించడం, ఇలాంటి అనేక పనులు చేసి రైతుకు పంట ఏమాత్రం గిట్టుబాటు కాకుండా చేసి నష్టాల పాలు చేసి ఆత్మహత్యలకు గురయ్యేలా చేశారు. ఆత్మహత్యలు చేసుకోగా మిగిలినటువంటి వాళ్ళు ఈ భూమిని ఎలాగైనా సరే వదులుకొని పట్నం వెళ్ళి ఏదో చిన్న పని చేసుకొని బతుకుదామనే పరిస్థితికి తీసుకొచ్చారు. ఆ పరిస్థితుల్లో ఈ పరిశ్రమల వాళ్ళకి, సెజ్జుల వాళ్ళకి ఆ భూమిని ఇవ్వటానికి ప్రభుత్వం ఈ భూసేకరణ చట్టాన్ని చేసి వారి యొక్క నడువులు విరిచేసింది. ఇకన ఆ తర్వాత ఏం చేసింది మనకందరికీ తెలుసు. ప్రభుత్వం మూడు రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తీసుకొచ్చింది. ఆ రైతు వ్యతిరేక నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఒక సంవత్సరం పాటు బ్రహ్మాండమైనటువంటి రైతుల నిరసనోద్యమం సాగింది. దాంట్లో ఏడు వందల మందికి పైగా రైతులు బలిదానమైనారు. అప్పుడు ఆ ప్రభుత్వం ఆ నల్ల చట్టాలను ఉపసంహరించుకుంది. ఉపసంహరించుకుంటూ ఏమన్నది, నేను కనీసం మద్దతు ధరను ప్రకటిస్తాను అని చెప్పన్నది. కానీ ఇంతవరకు కూడా కనీస మద్దతు ధరకు సంబంధించినంత వరకు, మినిమం సపోర్ట్ ప్రైస్కు సంబంధించినంత వరకు ఏ రకమైనటువంటి చట్టాన్ని ఈ రోజుకు చేయకుండా రైతు వ్యతిరేక ప్రభుత్వంగానే మిగిలిపోయింది. ఈ రకంగా రైతుల వెన్ను విరిచింది. ఈ రైతులందరూ కూడా తొంభై శాతం మంది ఇందాక మనం చెప్పుకున్న వాళ్ళందరూ కూడా హిందువులే. అంటే హిందూ వ్యతిరేకమైనటువంటి రైతు చర్యలు అవలంబించింది. ఇక రెండవది కార్మికుల విషయం. ప్రజలలో ఎక్కువ మంది కార్మికులుగానో కర్షకులుగానో ఉంటారు. ఈ కార్మికుల విషయంలో మోడీ ప్రభుత్వం ఏం చేసింది? ప్రభు ఈ మోడీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కార్మికులకు అనుకూలంగా ఉన్నటువంటి చట్టాలన్నిటి సవరించి వాటిని నాలుగు కార్మిక కోడ్లుగా కుదించింది. ఈ నాలుగు కార్మిక కోడ్లు ఎంత ప్రమాదకరమైనవంటే, ఒకటి, ఇప్పుడు ఈ కార్మిక కోడ్ల ప్రకారం మూడు వందల మంది కంటే తక్కువ కార్మికులు ఉన్నటువంటి ఫ్యాక్టరీ ఏదన్నా ఉంటే వాటికి కార్మిక చట్టాలు వర్తించవు. ఆ ఫ్యాక్టరీ యజమాని చెప్పింది వేదం, ఆ యజమాని చెప్పిందే చట్టం, ఆ రకంగా చేసింది. దానివల్ల అక్కడ కనీసం కార్మికులకు కార్మికులకు కనీస వసతి ఏదన్నా కావాలి అని కార్మికులు అడిగితే యజమానికి ఇష్టం ఉంటే పెడతాడు, లేకపోతే లేదు. అంతేగాని ఇంతకు ముందులాగా కనీస అవసరాలు తీర్చవలసినటువంటి బాధ్యత ఈ నాలుగు లేబర్ కోడ్లు వలన యజమానికి లేకుండా పోతుంది. ఇక మూడు వందల మంది కంటే పైన కార్మికులు ఉన్నటువంటి ఫ్యాక్టరీల యొక్క విషయం ఏంటంటే, ఇటువంటి వాటిల్లో కార్మికులు సంఘాన్ని పెట్టుకోవాలి అంటే ఇంతకుముందు ఏడుగురు కార్మికులు ఉంటే చాలా సంఘం పెట్టచ్చు. కానీ ఈ లేబర్ కోడ్ల వలన వచ్చిన ప్రమాదం ఏంటంటే ఉన్నటువంటి కార్మికుల సంఖ్యలో పది శాతం మంది అయినా సరే కార్మికులు ఉంటే తప్పితే ఆ కార్మిక సంఘాన్ని రిజిస్టర్ చేసుకోకూడదు. ఒకవేళ రిజిస్టర్ చేసుకుందాము అని వీళ్ళు అనుకుంటే పది శాతం మందిని కూడగట్టి రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్తే ఇప్పుడు ఈ చట్టం ప్రకారం ఆ రిజిస్ట్రేషన్ చేయకుండా తిరస్కరించే అధికారం ఆ రిజిస్ట్రార్కి ఇవ్వబడింది. కాబట్టి అసలు కార్మిక సంఘం పెట్టుకునే అవకాశాలే నానాటికి కుదించుకుపోయినాయి. ఇక కార్మిక సంఘం పెట్టుకున్నారు, ఏదన్నా పరిశ్రమల్లో యజమానికి కార్మికులకి ఒక సమస్య వచ్చింది. ఈ సమస్య విషయంలో లేబర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలి అంటే ఈ చట్టం ప్రకారం కార్మికులు ముందు పారి పారిశ్రామిక వివాదాలలో ట్రిబ్యునల్కి వెళ్ళాలి అంటే ముందుగా యజమాని అనుమతి తీసుకోవాలట. అంటే ఏంది, ఒక యజమాని దగ్గరికి వెళ్ళి కార్మికులు, అయ్యా మీరు మాకు ఇబ్బంది పెడుతున్నారు, ఈ సమస్యను మీరు క్రియేట్ చేశారు, దీని విషయంలో మేము ట్రిబ్యునల్కి వెళ్తాము, మాకు అనుమతి ఇవ్వండి అని అడగాలట. అడిగితే ఎవరు పర్మిషన్ ఇస్తారు? కాబట్టి ఎక్కడ కార్మికుల వివాదాలు వేటిని కూడా ఇంకా పారిశ్రామిక ట్రిబ్యునల్ దాకా పోవు. అంటే కార్మికులకు సమస్యలకు పరిష్కారానికి మార్గాలన్నీ కూడా పూర్తిగా క్లోజ్ చేయబడి ఈ విషయాలన్నీ నవ తెలంగాణ పంతొమ్మిది ఎనిమిది రెండు వేల పదిహేను నాటి పత్రికలో ప్రచురించబడ్డది. ఈ రకంగా ఇవి పూర్తిగా తీవ్రమైనటువంటి కార్మిక వ్యతిరేకమైనటువంటి చర్యలు. ఈ కార్మికులందరూ వీళ్ళలో ఎక్కువ మంది ఎవరున్నారు? ఎనభై శాతం మంది దాకా హిందువులే ఉన్నారు. అంటే ఇటువంటి చట్టాల వలన బాధితులు ఎవరు? ఎనభై శాతం మంది కంటే పైన ఉన్నటువంటి హిందువులు. అంటే ఇవి హిందూ కార్మికుల యొక్క వ్యతిరేక చర్యలు. కాబట్టి ప్రభుత్వం అటు హిందూ రైతులను ఇటు హిందూ కార్మికులను వాళ్ళని తీవ్రంగా ఇబ్బందులు పెడుతూ ఉన్నది. ఇది కేవలము ఈ మోడీ ప్రభుత్వం ఆ ఇద్దరు మిత్రుల కోసమే పనిచేస్తున్నది అనే విషయం మనకు అర్థమవుతున్నది. కాబట్టి దేశభక్తులందరూ కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి హిందూ వ్యతిరేక చర్యలను గమనించి ఈ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం హిందూ వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం, వాళ్ళు కేవలం హిందుత్వవాదాన్ని మాత్రమే ప్రచారం చేస్తున్నారు అనే విషయాన్ని గ్రహించాల్సిందిగా కోరుతున్నాం.